అసలు ఎక్కడా కూడా ఆ గుడ్డివాడు యేసయ్య దగ్గరికి వెళ్ళి నన్ను బాగు చెయ్యి అని అడగలేదు. కానీ వాని జీవితంలో అద్భుతం వాడిని వెతుక్కుంటూ వచ్చింది. దేవునికి స్తోత్రం. దేవుడే వాడిని వెతుక్కుంటూ వచ్చాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆ వ్యక్తి ఎప్పుడు ఉండే కాడ మానేసి యేసు వారు సంచరించే స్థలంలోనికి వచ్చాడు. అది దేవునికి స్తోత్రం. యేసు వారు ఎక్కడ ఉంటారో, యేసు వారు ఏ స్థలంలో సంచారం చేస్తారో, ఏ స్థలములో ఆయన నివాసం ఉంటాడో, ఏ స్థలములో ఆయన తిరుగుతాడో, ఏ ప్రాంతంలో ఆయన తిరుగుతాడో ఆ ప్రాంతానికి వచ్చాడు. యేసు వారు నిలిచి ఉండే స్థలానికి వచ్చాడు కనుక వాని జీవితంలో అతడు కోరుకోకపోయినా అద్భుతం వాడిని వెతుక్కుంటూ వచ్చింది. ఆమేన్. హల్లెలూయా. నేనంటాను, మనం అద్భుతాల కోసం ఎదురు చూడక్కర్లేదు. యేసు వారు నిలిచి ఉండే స్థలంలో నిలిచి ఉంటే చాలు, ఏదో ఒకరోజు అద్భుతం మన జీవితంలో జరుగుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్దాం. దేవుని స్థలంలో, దేవుని మందిరంలో ఉంటే, దేవుని ఆలయంలో ఉంటే, దేవుని ఆలయంలో మన జీవితాన్ని గడిపితే ఏదో ఒక రోజున ఖచ్చితంగా దేవుడు మనలను తన మహిమతో నింపి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కానీ మనం ఎలాంటి వాళ్ళకి తెలుసా? ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకసారి ఒక వ్యక్తి రోడ్డు మీద నడుచుకుంటూ పోతా ఉన్నాడట. నడుచుకుంటూ పోతుంటే అప్పటికే చాలా నుంచి ప్రార్థన చేస్తున్నాడట, ప్రభా నన్ను కరుణించు కరుణించు, దరిద్రతలో బయటికి తీసుకురారా అని. ప్రభు అనుకున్నాడంటే వీడు ఒక్కడే వెళ్తున్నాడు రోడ్డు మీద, వీడి దరిద్రంలోంచి బయటికి రావాలంటే ఏమన్నా ఈయన ముత్యాలు, ఇంత బంగారం ఆడికి ఇద్దాం అనుకుని మూట కట్టాట. ఆ దారిలో అడిగాడంటే వీడు వెళ్ళే దారిలో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వీడికి కనిపించిందంట, మనం కళ్ళు ఉన్నా కాబట్టి చక్కగా నడిచేస్తాను, గుడ్డోడు ఎలా నడుస్తాడో, గుడ్డోడు ఎలా నడుస్తాడు పాపం, అలా ఎలా నడుస్తాడు చూద్దాం, గుడ్డోడు ఎలా నడుస్తాడు చూద్దామని గుడ్డోళ్ళు నడుచుకుంటే వెళ్ళాడు. ఏమైంది? దేవుడు ఇవ్వాలనుకున్నటువంటి మూట దాటుకుని వెళ్ళిపోయాడు. మనం కూడా అటువంటి వాళ్ళమే. ఒక వారం వస్తాం, ఓ వారం మానేస్తాం, ఓ వారం వస్తాం, రెండు వారం మానేస్తాం. మనం కొంతమందికి అయితే ఆదివారాలు క్యాలెండర్లో ఒక వారమే ఉంటుంది నెలకి. దేవునికి స్తోత్రం. ఆదివారం నెలకు ఒక క్యాలెండర్లో, కొంతమంది క్యాలెండర్లు అయితే సంవత్సరానికి రెండు ఉంటాయండి. రెండు మొదటి ఆదివారం, చివరి ఆదివారం. అయిపో సంవత్సరంలో చివరి ఆదివారం వెళ్ళకపోతే బాగోదని కూడా వచ్చేస్తాం. సంవత్సరంలో మొదటి ఆదివారం ఎలాగైనా ఈ సంవత్సరం అంతా ప్రార్థనకి వెళ్ళిపోవాలి, ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్ళిపోవాలని వచ్చేస్తాం. రెండో ఆదివారం మేన తెలియదు. ప్రియమైన దేవుడు, కొంతమంది క్యాలెండర్లు ఆదివారాలే ఉండవనుకోండి. నేనంటే నువ్వు దేవునికి మనం అందుబాటులో ఉండాలా, దేవుడు నివసించే స్థలములో ఉండాలి, దేవుడు నివసించి సంచరించు మందిరములో మనం నివాసం చేయాలి. దేవుని ఆలయంలో మనం ఉంటే ఆయన ఖచ్చితంగా ఏదో ఒక సమయాన మన జీవితాలు మార్చి మనం అడిగిన దానికంటే శ్రేష్టమైన ఆశీర్వాదాలతో మనం నింపుటకు సమర్థుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథంలో ఒకసారి చూడండి, ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంటుంది. మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకు ఇచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయమును పూజించు వారిని లెక్క పెట్టుము, ఆలయమునకు వెలుపటి ఆవరణము కొలత వేయక విడిచిపెట్టము, అది అన్యులకి ఇవ్వబడినది. దేవునికి స్తోత్రం చెప్పాలా? ఎలాగట? దేవుని ఆలయమును ఆయన బలిపీఠమును కొలత వేసి ఆలయములో పూజించు వారిని లెక్క పెట్టాలి. ఎవరిని పూజించి లెక్క పెట్టాలంట? ఆలయములో అంటే ఆలయంలో పూజించే వాళ్ళంటే మందిరంలో ఉండి దేవుణ్ణి ఆరాధించేవారు. అర్థమవుతుందన్నమాట. మందిరములో ఉండి ఆలయంలో ఉండి మందిరంలో ఉండి దేవుణ్ణి ఆరాధించేవారిని దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు. నమ్మినవారు దేవునికి స్తోత్రం చెప్పాడు. ఎవడు లెక్కలోకి రాడా? ఆవరణమునకు బయట, ఆలయమునకు బయట ఉన్నవాడు లెక్కలోకి. నువ్వు ఎక్కడుండి అక్కడ దేవునికి స్తోత్రం. ఆలయమునకు బయట ఆవరణములో ఉన్న లెక్కలోకి రావా? ఆవరణకు బయట నువ్వు ఎక్కడున్నా లెక్కలోకి రావా? హల్లెలూయా. మీకు అర్థమవుతుంది ఆ మాట. నేను మా ఇంట్లో పడుకొని ఉంటాను శుభ్రంగా, ప్రభువా నన్ను దీవించు దీవించు. నువ్వు ఎందులోకి రాలేదు? లెక్కలోనికి రాలేదు. పూజించేవారు లెక్కలోకి రాలేదు. దేవుడు ఎప్పుడో లెక్క తీసుకుంటాను. లెక్క తీసుకున్నప్పుడు నువ్వు ఆయనలో ఆ లెక్కలో ఉంటే నువ్వు ఆశీర్వదింపబడతావు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. అందుకని ఏ ఆదివారం చెప్పట్లేదు. హెబ్రీ రాసిన పత్రికలో అంటాడు కదా, కొందరు మానుకొనుచున్నట్టు సమాజముగా కూడుట మానక. సమాజంగా కూడటం మానకూడదు. ఎందుకంటే ఎప్పుడు దేవుడు లెక్క తీసుకుని మనల్ని ఆశీర్వదించడానికి వస్తాడో తెలియదు. ఆయన ఆశీర్వాదములకు వచ్చినప్పుడు మనం సంసిద్ధులుగా ఉందము గాక. హల్లెలూయా. ఆయన సంచరించు ఆలయంలో మనం ఆయనకు అందుబాటులో ఉందము గాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. చాలా మంది టీవీల దగ్గర కూర్చొని మీరు వాక్యం చెప్పట్లేదు టీవీలో అంటారు. టీవీలో వాక్యం చెప్పినా సరే, టీవీలో వాక్యం వినే వాళ్ళు కూడా చెప్తున్నాను, మీరు ఇష్టానుసారంగా టీవీలో వాక్యం వినేసిన ప్రార్థనకి వెళ్ళటం మానేత కుదరదు. టీవీలోను వాక్యం వినాలి. ఆదివారం మాటలు, శుక్రవారం మాటలు, శనివారం మాటలు ఖచ్చితంగా మీ దేవాలయాలకు, మీ మందిరాలకు ఖచ్చితంగా వెళ్ళాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. టీవీల దగ్గర కూర్చున్న వాళ్ళు దేవుడు లెక్క తీసుకోవడం. ఎవరు లెక్క తీసుకుంటాడో చెప్పట్లేదు. ఆలయంలో ఉన్న వారిని లెక్కలోకి తీసుకుంటాడు. మనందరం ఆయన లెక్కలోనికి వచ్చేదము గాక. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా.